శ్రీమాత్రే నమ స్వీగురుభ్యో నమ నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా విశేషంగా రుచక యోగము అనేటువంటిది ఉందండి అంటే కుజుడు లగ్నంలో నాలుగవ ఏడవ పదవ స్థానంలో కనుక సంచారం చేస్తే విశేషంగా ధైర్యంతో కూడినటువంటి పనులు ధైర్యంతో కూడి చేసేటువంటి పనులలో విజయములు విశేషమైనటువంటి అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళేటువంటి స్థిరమైనటువంటి స్వభావము ప్రశాంతత మనశ్శాంతి ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుసు రాశి ధనుసు రాశి వారికి సంబంధించి ఈ యొక్క నవంబర్ నెలలో పదిహేను రోజులు నవంబర్ ఒకటి నుండి పదిహేను తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం ముఖ్యంగా రుచక యోగం అనేటువంటిది ఉంటుంది ఈ రుచక యోగం ఈ ధనుసు రాశి వారికి పన్నెండవ ఇంట సంభవిస్తోంది ఖర్చుతో కూడుకున్నటువంటి విషయమైనప్పటికీ చాలా ఖర్చు పెట్టి ఇల్లులు కొనడం కానీ భూమి కొనడం కానీ భూమి మీద ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించడం కానీ జరుగుతుంది అది మీకు లాభమే చేకూరుస్తుంది ఖర్చు ఇప్పుడు అవ్వచ్చు కానీ బేసిక్ అనేటువంటిది చాలా గట్టిగా కడతారు చాలా అద్భుతంగా కడతారు చాలా బాగా మీకు ఫ్యూచర్లో పనికి వస్తుంది దాంట్లో సందేహం లేదు బుధుడు కూడా పన్నెండవ ఇంట ఉన్నాడు కాబట్టి వ్యాపార సంబంధించి ఫ్రాంచైజులు ఇవ్వడం వ్యాపారం వ్యాపారాన్ని అమ్మేయడం ఇంకొక చోట వ్యాపారాన్ని పెట్టుకోవడం దీన్ని ఫ్రాంచైజులుగా ఇవ్వడం ఇలాంటివి కూడా జరుగుతాయి అవి కూడా అద్భుతంగా ఉంటుంది అలాగే ఈ ధనుసు రాశి వారికి ఏకాదశ స్థానమునందు సూర్యుడు అలాగే శుక్రుడు మీకున్నటువంటి సర్కిల్ పర్రపతి సొ సొసైటీలో ఉన్న పేరు ప్రతిష్టలు అన్నీ కూడా మీకు ఇంకా పెంచుతా పెంచేటువంటి క్రమంలో పరిగెడుతూ ఉంటాయి అలాగే సూర్యుడు కూడా చూసుకుంటే వీరికి ఈ యొక్క పదకొండవ స్థానం అంత యోగ్యంగా కనిపించదు ముఖ్యంగా ఎవరైతే ఈ ధనుస్సు రాశి వారు ఉంటారో వారికి మాత్రము సూర్యుడు నీచంలో ఉన్నాడు కాబట్టి విశేషమైనటువంటి ఇబ్బందులు అధికంగా ఉంటాయి లీడింగ్ పొజిషన్ టీమ్ లీడింగ్ పొజిషన్ రాజకీయాలు వీరెవ్వరికి కూడా అంత యోగ్యమేమి కాదు అలాగే ఈ యొక్క ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి దశమం నవమ స్థానంలో కేతు నవమంలో కేతు ఎప్పుడు కూడా ఏంటంటే దూర ప్రాంతాలు ప్రయాణం చేయాలి డివోషనల్ ట్రిప్స్ చేయాలి డివోషనల్గా ఏమైనా డబ్బు ఖర్చు అవ్వాలి ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది అష్టమంలో గురువు పరివర్తన చాలా అద్భుతమైనటువంటి పరివర్తన అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు అనమాట వీళ్ళు ఇంత బాగా మారుతారని అలా ట్రాన్స్ఫార్మేషన్ అనేది వీటికి విపరీతంగా జరుగుతుంది బాడీ ట్రాన్స్ఫార్మ్ అవ్వచ్చు మాటల్లో అవ్వచ్చు అన్ని రకాలుగా కూడా ఇక ఈ ధనుసు రాశి వారికి తృతీయంలో రాహువు ఒకటి మాట్లాడితే ఇంకోటి అర్థం చేసుకుంటారు దానివల్ల ప్రమాదం ఇబ్బంది నాలుగవ స్థానంలో శని చండాల యోగంలో ఉన్నాడు దానివల్ల ఆరోగ్య సమస్యలు మీకు మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా ఉండొచ్చు చాలా జాగ్రత్తగా ఉండండి ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయాలు మాత్రమే చాలామందికి జాతకం గా కావాలని ఉంటుంది వారు మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న కు వాట్సాప్ చేయండి డీటెయిల్డ్గా జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాం చాలామంది ఫోన్ చేసి టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు మా ఇంట్లో ఉండేటువంటి మా యొక్క మా భార్య కాల్ లిఫ్ట్ చేయొచ్చు లేదా నా కుటుంబ సభ్యులు ఎవరన్నా మా అక్కో చెల్లో కూడా లిఫ్ట్ చేయొచ్చు చాలా మంది కొంచెం తప్పుగా కూడా మాట్లాడుతున్నారు దయచేసి ఎవరు కూడా అలా ఇంటరప్ట్ చేయకండి ఎందుకంటే మేము మీ అందరికీ మంచి చేయాలని ఉద్దేశంతో ఈ యొక్క పనిలో ఉన్నాము దయచేసి మా యొక్క డిగ్నిటీని మా యొక్క ప్రైవసీని కూడా ఇబ్బంది పెట్టొద్దు మరీ రాత్రిపూట కూడా కాల్స్ చేస్తున్నారు చాలామంది అలా కూడా చేయకుండా ఉండండి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇవన్నిటికీ కూడా జాతకం అంతా కూడా డీటెయిల్డ్గా ఇవ్వాలి మీకంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాము ఖచ్చితంగా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తాం మీతో డీటెయిల్గా పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడతాము అలాగే చాలామంది ఏమైనా ఇంట్లో మంత్రాలు చదవాలి లేదా ఏవైనా సరే మ్యూజిక్ పెట్టుకోవాలి అన్నప్పుడు ఎక్కడ ఈరోజు ఏ దేవుణ్ణి కొలవాలి ఎక్కడ అంటూ ఉంటారు మా ఛానల్లోనే ప్రతిరోజు లైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నామండి ఆ లైవ్లో మీరు మీరు సోమవారం అయితే శివుడికి సంబంధించి వచ్చేస్తుంది ఇలా ఆన్ చేస్తే చాలు అలా మీరు ఉన్న టీవీ కనెక్ట్ చేసుకుంటే ప్రశాంతంగా వినొచ్చు ఇక ఈ రుచక యోగాన్ని యూటిలైజ్ చేసుకుంటూ ఎట్లాంటి మంత్రం చదవాలి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రుచక యోగాన్ని మనం యుటిలైజ్ చేసుకొని అద్భుతమైనటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు ముఖ్యంగా ఎవరెవరికైతే కాలసర్ప దోషం ఉందో కుజ దోషం ఉందో అలాగే ఎవరికైతే ఈ దోషముల వల్ల ఏవైనా సరే సంతానం లేకపోవడము మిస్క్యారేజ్లు అవ్వడము లేదా విశేషంగా వివాహం కాకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు వారందరూ కూడా ఈ రెమెడీస్ పాటించవచ్చు చాలా సింపుల్ అండి మనందరికీ తెలుసు సర్పదోషాలు ఎలా వస్తాయంటే పుట్టలు ఎవరైనా సరే కూల్చేస్తే వారి సర్ సర్పదోషాలు వస్తాయి అది ఇప్పుడే కాదు మనం గత జన్మలో కూల్చిన మనమే మన వంశంలో పూర్వీకులుగా పుట్టి మన చేతి ద్వారా ఒక పుట్ట కూల్చిన ఒక సర్పం సంహరించిన ఆ సంహరించినటువంటి ఆ సర్పానికి సంస్కరణ చేయకుండా అంటే పాము చచ్చిపోయింది మన వల్ల తెలియక దానికి సంస్కరణ అంటారు అలాంటి సంస్కరణ చేయకపోతే కూడా విశేషమైనటువంటి దోషములు వస్తాయి అలాంటి దోషములు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటిదే ఈ రెమెడీ మనందరికీ తెలుసు పుట్టమన్ను అని ఇవాళ రేపు పూజా స్టోర్లో చాలా విరివిగా దొరుకుతున్నాయి ఎక్కడైతే మనకు సాధారణంగా ఈ యొక్క పుట్టలు స్వయంగా వెలిసి ఉంటాయో మనము ఉదాహరణకు చెప్పాలనంటే ఇంతకు ముందు కూడా మనం చాలా చాలు ప్రస్తావించి ఉన్నాం ఆంధ్రలో నీదంపాటి అమ్మవారు నిదానంపాటి అమ్మవారు దేవాలయం దగ్గర విశేషంగా పుట్టలుంటాయి మోపిదేవి క్షేత్రానికి వెళ్ళినా ఉంటాయి మన హైదరాబాద్కు వస్తే ఉస్మానియా క్యాంపస్ లోపల అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయం ఉంటుంది అందులో పుట్ట ఉంది అలాంటి చోటికి ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఎందుకు రుచయో రుచక యోగం ఉన్నప్పుడు చేయాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే ఈ యొక్క కుజుడికి అధి దేవత ప్రత్యధి దేవతగా ఉంటాడు కాబట్టి అలాంటి కుజదోష నివారణ కోసము సర్ప సంబంధితమైనటువంటి రుచక యోగం ఉన్నప్పుడు చేస్తే మంచిది అలా చేయడం వల్ల సర్పదోషాలు కుజదోషాలు పోతాయి ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి ఆ పుట్టల దగ్గర వేసి కొన్ని పాలు పోయాలి చాలామంది అంటారు అదేంటండి ఆ పాములు నోరు తెచ్చి పాలు దావుతాయా అంటారు పాలు పోసేది పాముల కోసం కాదండి పాము పుట్ట కోసం ఎప్పుడైతే మీరు పుట్ట గట్టిపడాలి మట్టి గట్టిపడాలి అంటే నీళ్ళకంటే పాలు పోస్తే గట్టిపడుతుంది మనం వేసినప్పుడు పుట్ట మన్ను దాంట్లో పాలు కలిసి ఆ పుట్ట చాలా గట్టిదనాన్ని సంతరించుకుంటుంది దానివలన సర్పం నివాసం ఉండేదానికి బాగుంటుంది దానివలన గత జన్మలో చేసినటువంటి దోషములు ఎన్నో పోతాయి కాబట్టి విశేషంగా ఈ రెమెడీని పాటించడం మంచిది ఒకటి ఇక రెండవది ఏమిటి అంటే ఎవరైనా సరే ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు ఏవైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి మోపిదేవి క్షేత్రం కానివ్వండి అలాగే పలని కుక్కి తిరుత్తని తిరువన్నామలై ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషంగా ఉన్నటువంటి క్షేత్రములు తిరువణ తిరువన్నామలై కాదు ఇంకా మిగిలిన ఆరు క్షేత్రములు ఉంటాయి స్వామివారు వల్లీదేవిని వివాహం చేసుకుంది దేవసేనాదేవి వివాహం చేసుకుంది ఆయన తారకాసుర సంహార వదల చేసినటువంటిది ఇలా క్షేత్రాలు ఉన్నాయి మీరు ఆ క్షేత్రాలు ఏదో ఒకటి దర్శించండి ఈ నెల ఈ యొక్క పదిహేను రోజుల్లో ఆ తర్వాత వచ్చేటువంటి పదిహేను రోజుల్లో అయినా సరే ఈ కార్తీకంలో సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి దర్శించి ఏం చేయాలంటే ఆ నేల మీద ఉన్న మట్టి ఉంటుంది కదా ఆ మట్టి తీసుకొని రండి అంటే దేవాలయం లోపల దేవాలయ గోపురం కిందను ఎక్కడైనా సరే అది ఎవరినో తొక్కుతూ వెళ్తున్నా పర్లా ఆ మట్టి తీసుకురండి ఆ మట్టిని జాగ్రత్తగా దాచిపెట్టి మీరు ఇందాక నేను చెప్పినట్టుగా పుట్టమన్ను దేవాలయాల్లో వేయమని చెప్పా కదా అలాంటి పుట్టమన్ను మెత్తగా చేసి జల్లెడబట్టి మెరుపు వంటలా చేసి ఈ యొక్క దేవాలయ సందర్శనం చేసి వచ్చినటువంటి ఆ యొక్క మట్టిని కూడా ఇందులో వేసి బాగా కలిపి దగ్గర పెట్టుకోండి ప్రతి మంగళవారం కూడా ఆ మట్టిని నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి దానివలన ఆ క్షేత్రానికి వెళ్ళి మీరు అక్కడ కోనేరులోనూ అక్కడ దేవాలయంలో అభ్యంగన స్నానం చేసిన ప్రతిఫలం దక్కుతుంది ఇది సర్పదోషాలు కుజదోషాలు కాలసర్పదోషాలు ఈ ఉన్న దోషములన్నీ పోతాయి మనము ఇంతగా ఛానల్లో చెప్పేటువంటి దానికి కారణం ఏంటంటే చాలామంది ఈ సమస్యలతో ఉన్నారు మేము అన్ని పూజలు చేసుకోలేము ఇన్ని పూజలు చేసుకోలేము అని చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వారి కోసమే ఇది చెప్పడం జరిగింది అయితే ఎక్కడైనా సరే ఈ రచక యోగం ఉన్నప్పుడు కార్తీక మాసంలో రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ వీలైతే ఏదైనా వండుకొని వెళ్ళి భోజనాలు ప్రసాదంగా స్వామివారికి అక్కడ ఎక్కడన్నా సరే జంటనాగులు ఉంటే అక్కడ స్వామివారికి పెట్టి ఆ కింద కూర్చొని ఆ ప్రసాదం తిని ప్రసాదం కూడా బెల్లపన్నం కానీ పులిహోర కానీ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు అది తీసుకొని అక్కడ ప్రదక్షిణాలు చేయడం వలన విశేష సత్ఫలితాలు పొందుతారు ఉసిరిక దీపాలు కూడా రావి చెట్టు కింద పెడితే మంచిది ముసిరిక దీపాలు దానం ఇస్తే మంచిది అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చాలామంది వెలిగించేటప్పుడు ఒక అనుమానం ఏంటంటే మనం రోజుకొక్క ఒత్తితోనే దీపం వెలిగిస్తామా మనం రోజు కూడా మూడు దీపాలు కలిపి ఒక దీపం వెలిగించాలి కదా గారు మన మీరేంటండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటున్నారు మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు కదా నిజమే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటూ మూడు కలిపి దీపం వెలిగించండి తప్పేముంది మంచే కదా కాబట్టి ఇలా కలిపి దీపం పెట్టచ్చు ఇంకొక డౌట్ ఏమిటంటే చాలామందికి మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించాలా లేదా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు ఇలా కలిపి ఒక్కొక్కళ్ళకు వెలిగించాలా ఇంట్లో దీపం పెట్టారనుకోండి రోజు దీపారాధన చేస్తున్నారు మనిషి కో దీపారాధన చేస్తారా లేదు కదా కాబట్టి ఇంటి యజమాని ప్రామాణికం ఇంటి యజమానురాలు యజమాని ప్రామాణికం ఇంట్లో యజమాను యజమానురాలు పెడితే మంచిదే లేదు అంటే ఇంట్లో పెట్టడం కాదు ఆ దీపాలు కూడా ఎక్కడైనా క్షేత్రంలో పెడితే మంచిది మా కుటుంబం అంతా పెడతామండి పెట్టద్దా తప్పేం లేదు పెట్టుకోవచ్చు కాబట్టి ఆ దీపారాధన చేసేటప్పుడు దయచేసి చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మట్టి ప్రమిదల్లో పెడుతూ ఉంటారు తప్పు మీరు కొత్త దీప ప్రమిద తీసుకొని పెట్టండి ఆ దీపం కింద కూడా ఏదైనా ఒక ఆకు రావి ఆకు లేకుండా తమలపాకో మామివిడాకో పెట్టి పెట్టండి అది కూడా ఉసిరి చెట్టు కింద కూడా పెట్టచ్చు ఇవాళ రేపు చెట్ల కింద పెట్టమంటున్నారు కదా చెట్టు కానిచ్చి పెట్టడం ఆ చెట్టు అంటుకోవడం ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేయకండి ఇలా కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ రచక యోగాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి వైభవోపేతంగా ఉండండి ధన వస్తు వాహన కనక అష్టైశ్వర్యాలతో వర్ది వరదండి ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా మొదలు నేను చెప్పిన ఏదైతే ఉందో అవన్నీ గోచార రీత్యా చెప్పిన విషయంలో పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి డీటెయిల్డ్గా జాతకం మీకు అరవై డెబ్భై పేజీల్లో ఇస్తాము జాతకానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది అప్పటికీ ఒక నాలుగు ఒక పది పదిహేను జాతకాలు ఉంటాయి అవి పూర్తయిన తర్వాత మీ దాకా చెప్పడం జరుగుతుంది చాలామంది పంపించిన వెంటనే గురుగర్మ జాతకం ఏందని అడుగుతున్నారండి అన్యదా భావించరాదు దాని వలన ఇంకా లేట్ అవుతూ ఉంది మీకంటూ ఒక టైం ఇస్తాను ఆ టైంలో నేను మీ జాతకం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది సర్వే జనా సుఖినోభవంతు స్వస్తి